హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to praveenaladiestailors. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్. బ్లౌజ్ కటింగ్ నేను ఏ విధంగా కటింగ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా రెండు మడతలుగా వేసుకోవాలి. ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి, ఈ క్లోజ్ అనేది మన వైపు ఉంచుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకొని స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది కటింగ్ చేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఈ ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. ఈ 14 ఇంచుల్ని ఇక్కడ ఈ ఖర్చుకి సంబంధం లేకుండా మనకి కింద ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని దీనికి ఇది మెయిన్ పొడవు ఎంత వచ్చింది అనేది మార్కింగ్ వేసుకున్నాం. దీని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇది ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది. నడుము లూజు కొలుచుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టీ దగ్గర నుంచి ఈ విధంగా నడుము లూజు కొలుచుకోవాలి. ఇక్కడ కాజా పట్టి కొలవకూడదు. కాజా పట్టి ఈ విధంగా మర్చుకొని ఈ చివరి దాకా ఎంత మెజర్మెంట్ వచ్చిందో చూసుకోవాలి. ఒకటికి ఇక్కడ 2 పాయింట్లు తక్కువగా వచ్చింది. ఆ 2 పాయింట్లు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సెట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నడుము లూజు 31. ఇప్పుడు నడుము లూజు 31 వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా 4 మడతలుగా వేసుకోవాలి. ఇక్కడ 7.75 వచ్చింది. ఆ 7.75ని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత 1 ఇంచి డాట్ల కోసం మార్కింగ్ వేయాలి. ఖర్చుల కోసం 1.5 కానీ మరి ఎక్కువ ఖర్చులు కావాలి అనుకుంటే 2 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. నేను 2 ఇంచులకి మార్కింగ్ వేశాను.
ఇప్పుడు ఈ బ్లౌజ్ నెక్ వీపు పొడవు ఎంత ఉంది అనేది ఈ విధంగా బ్లౌజ్ని ఇలా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ పొడవు ఎంత ఉంది అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి దీని పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఒక పావు ఇంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ 5.5కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, నెక్ వచ్చేసి 2.5 ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇదే 5.5 ఇంచులు కొంచెం కిందగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇదే 6 ఇంచులు ఇక్కడ ముందుగా కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ డౌన్ 6 ఇంచులకి మార్కింగ్ వేసిన తర్వాత ఇట్లా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరువు స్కేల్తో రౌండ్ షేపు డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 2.5 అంటే ఇక్కడ కస్టమర్ ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే పెట్టాం కదా. ఇక్కడ మనకి డీప్గా కావాలి అంటే ఒక హాఫ్ ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అలా చేసుకొని రౌండ్ షేప్ లాగా అంటే మనకి ఇక్కడ స్కేర్ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ ఏ నెక్ అయినా సరే మనకి డీప్ కావాలి అనుకుంటే మనకి ఇక్కడికి వచ్చిన దాని మీద ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఎక్స్ట్రా పెట్టి మార్కింగ్ చేసుకుంటే మనకి కొంచెం డీప్గా వస్తుంది. ఇక్కడ నేను 3 ఇంచులకి మార్కింగ్ అయితే వేస్తాను. ఇప్పుడు కింద 3 ఇంచులు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్ ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తాను.
ఇప్పుడు బ్లౌజ్లో బ్లౌజ్ పొడవు మార్కింగ్ అయిపోయింది, షోల్డర్ నెక్ మార్కింగ్ అయిపోయింది, నెక్ డీప్ మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మార్కింగ్ వేసేసుకున్నాం. ఇప్పుడు అన్ని మార్కింగ్లు అయిపోయినాయి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా వేసుకొని ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక కుట్టు వరకు ఎంత ఉంది అనేది చెస్ట్ కొలత తీసుకోవాలి. ఇక్కడ 19 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 19 ఇంచుల్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇక్కడ 9.5 వచ్చింది. ఆ 9.5ని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులకి ఒక మార్కింగ్ వేయాలి. ఈ రెండు డాట్లు బట్టి మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇది కట్ చేసే ముందు మనము ఆది బ్లౌజ్ని ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ వైపు ఈ సైడు ఈ చంకని ఈ విధంగా నీట్గా సర్దుకొని మనకి చంక రౌండ్ అంటే ఇక్కడ మనం మార్కింగ్ చేసిన ప్రకారం నీట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ మనకి ఇక్కడ వరకు వచ్చింది, అంటే మనకి ఒక పావు ఇంచు తేడా వచ్చింది. ఈ పావు ఇంచు ద్వారా కొద్దిగా పైకి అనేది మార్కింగ్ వేసుకుంటే ఇలా పావు ఇంచు పైకి మార్కింగ్ వేసుకొని మరోసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అంటే మనకి ఈ బ్లౌజ్ బట్టి చెస్ట్ చంక డౌను ఎంత వచ్చింది, 5.75 వచ్చినట్టు. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఈ ఖర్చుల దగ్గర ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వాలి.